నయీం డైరీని బహిరంగపరచాలి. తెరాస పాలనలో గ్యాంగ్స్టర్ నయీం ఎన్కౌంటర్ అప్పట్లో చాలా చర్చ జరిగింది. వాస్తవానికి మరి టిఆర్ఎస్ kcr government ఉన్నప్పుడు నయీంని ఎన్కౌంటర్ చేసినారు. సో నయీం అక్రమంగా సంపాదించుకున్నటువంటి ఆస్తులను ఖచ్చితంగా బహిరంగపరచాలి. సో ఉన్నటువంటి నిరుపేదలను బెదిరించి కబ్జాలు చేసుకున్నటువంటి జాగాలు అయితేనేమి, డబ్బులు అయితేనేమి, వసూళ్ళకి ఇండస్ట్రియలిస్ట్ దగ్గర, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్స్ దగ్గర, కరోడ్పతుల దగ్గర అక్రమంగా దోసుకున్నటువంటి డబ్బులను, కిడ్నాప్ చేసి దోసుకున్నటువంటి డబ్బులను గత ప్రభుత్వం ఏదైతే నయీం ఆయన డైరీలో రాసుకున్నాడో ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి ఆ ఆస్తులన్నింటినీ జప్తు చేయడం జరిగింది. సో ఈ ఆస్తులన్నీ ఎవరివి? ఉన్నటువంటి నిరుపేదల దగ్గర నుంచి బెదిరించి దోసుకున్నటువంటి ఆస్తులు, డబ్బులు అయితేనేమి, భూములు అయితేనేమి, ప్లాట్లు అయితేనేమి ఎక్కడ పోయినాయి? ఖచ్చితంగా దీన్ని బహిరంగపరచాలి. ప్రజలకి ఉన్నటువంటి పాలన పైన నమ్మకం పోతుంది. సో అసలు ఆ నయీం ఆస్తులు ఏమైనాయి? అందరు కుమ్మక్కై కలిసిమెలిసి అందరు కలిసి మరి కొట్టేసినారా? అసలు ఆస్తుల వివరాలు ఖచ్చితంగా పబ్లిక్ ముంగట బహిరంగపరచాలని చెప్పేసి కోరుతున్నారు. ఖచ్చితంగా ఆయన వద్ద దొరికిన డైరీని బహిరంగపరచాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కదా, ప్రజలు చేస్తున్న డిమాండ్ అంశాన్ని ఎందుకు బయటకు లాగడం లేదని అనుమానపడుతున్నారు. ఖచ్చితంగా ప్రజలు అనుమానం పడతారు, ఏమైనాయి మరి kcr, revanthreddy వీళ్ళందరూ కుమ్మక్కై అందరు కలిసి ఏకగ్రీవంగా మరి దోసుకున్నారా? ఆస్తులు ఏం చేస్తారు? ఉన్నటువంటి దోసుకున్న వాళ్ళకి ఇచ్చినారా లేదా? వాళ్ళందరికీ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఎవరెవరి దగ్గర అయితే దోసుకున్నారో ఖచ్చితంగా మీడియా ముందుకు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇది ప్రజల్లో ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఖచ్చితంగా నయీం ఆస్తులని ఏం చేసినారు? kcr ఏం చేసిండు? తిన్నడా, మింగిండా? ఆయన కూడా మరి దీంట్లో పాలు పంచకుండా దోసుకుండా ఏంది తెలియాలి ఖచ్చితంగా. నయీంకు పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయని టాక్. ప్రభుత్వం పెద్దలతో అవసరాలు ఉండేవని, ఈయన వాళ్లకు మధ్య కొన్ని ఒప్పందాలు కూడా జరిగాయని వార్తలు వచ్చాయి. పొలిటికల్ లీడర్లకు నయీంకు మధ్య డీల్ ఉండేవని గతంలో అందరూ అనుకున్నది బహిరంగ రహస్యమే. అంతేకాదు, పోలీసు ఉన్నతాధికారులతో కూడా నయీంకు స్నేహబంధం ఉండేదని జనం చెవులు కొరుక్కున్నారు. నయీం ఎన్కౌంటర్ సమయంలో ఉన్న అధికారంలో ఉన్న టీఆర్ఎస్ నేత, భారాస పార్టీ కీలక వ్యక్తులు జోలికి పోయినందుకే ఆయన ఖతం చేసినట్లు గుసగుసలు వినిపించాయి. నయీం అంతకుముందు మంత్రులు, ఎమ్మెల్యేలను సైతం ఇబ్బందులకు గురి చేసినట్లు గత పెద్ద దొరకు ఎన్నో ఫిర్యాదులు వచ్చినా పెద్దగా పట్టించుకోలేదు. కానీ తన ఇంట్లో సెగ తగిలినాక సారు తన సుపారీ గ్యాంగ్ కు ఎన్కౌంటర్ పేరుతో నయీంకు హత్య చేసినట్లు అప్పట్లోనే ప్రచారం జరిగింది. సో ఇతర మంత్రులకు, ఎమ్మెల్యేలకు బెదిరిస్తే మాత్రం ఏం కాలేదు. అదే kcr వాళ్ళ ఇంట్లో వాళ్ళకి బెదిరింపులు వచ్చినప్పుడు ఇక kcr కాక దీన్ని ఎట్లయినా యాక్షన్ చేయాలని చెప్పేసి ఎన్కౌంటర్ కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఏ విధంగా చర్యలు తీసుకుంది ఖచ్చితంగా చాలా మందికి తెలుసు. ఉన్నత అధికారులు కూడా దీనిపైన, నయీం పైన కూడా ఎంతో విధంగా ఫోకస్ చేసినారు. ఎమ్మెల్యేలను బెదిరించుడు, ఎంపీలను బెదిరించుడు, ఉన్నటువంటి టీఆర్ఎస్ లీడర్లను కూడా బెదిరించి, ఇతర రాజకీయ నాయకులను బెదిరించి కోటాను కోట్ల రూపాయలు సంపాదించిన నయీం ఆస్తులు ఏమైనాయి? ఇది ఖచ్చితంగా బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది. లేదంటే ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితులు లేవు.